వాళ్ళకు తెలియకుండానే కొంత జీకే వాళ్ళు నేర్చుకోగలగాలి. ఏమిటా జీకే అంటామా? ఇందులోని ఊరి పేరు, టీచర్ పేరు, మండలం పేరు, ప్రాజెక్ట్ పేరు, సిడిపిఓ పేరు. వెళ్ళిపోను రేటు సూపర్వైజర్ వెళ్ళిపోతారు, ఉండలేరులే, ఎంతకైనా కూర్చోతారు, వాళ్ళకైనా సలుపు వస్తుంది. సో కాబట్టి చేస్తే పర్వాలేదు, కానీ కూర్చొని ఎంతవరకు ఉంటాము. సో కాబట్టి సూపర్వైజర్ పేరు, జిల్లాకు వచ్చేసాము జిల్లా పేరు, అలాగే రాష్ట్రానికి వెళ్ళాము రాజధాని పేరు, దేశానికి వెళ్ళిపోయాము దేశ రాజధాని పేరు. ఇవన్నీ పిల్లలకి ఆటోమేటిక్గా ఒక యాక్టివిటీలో వచ్చేయాలి. అట్లా చేయించడం కోసం ఈ సైకిల్ గేమ్ అనేది మనం చేయిస్తూ ఉంటాము. సో ఇప్పుడు మనం అందరము కూడా ఏ ఊర్లో ఉన్నామో తెలుసండి? బాపట్ల కాదు, ఏదో ఒక మీ ఊరే ఊరమ్మా? బాపట్ల రామకృష్ణపురం అన్నారు ఆ ఏరియా. ఈ తేరా ఉన్న తేరు గీత ఈ తేరులో ఉన్నాం. సరే పోనీ ఏదో ఒక తేరులో ఉన్నాం, మునిగిపోలేదు కదా. ఓకే, మనం అందరము ఈ తేరు అంగన్వాడీలో ఉన్నాం. ఎక్కడ ఉన్నామమ్మా? ఇప్పుడు అందరం సైకిల్ గాలి కొట్టాం కదా, ఇదొక టైరు ఇదొక టైరు, జాగ్రత్తగా తొక్కాలి, సైకిల్ తొక్కాలి, బెల్ల కొట్టాలి. ఈ తేరు నుంచి బాపట్ల రావాలి. మనం ఎక్కడికి రావాలి? అది పుష్ప 2 బాపట్ల వస్తున్నాం సామ్రాజ్యం. Okay, very good. ఇప్పుడు బాపట్లకి వస్తే అందరూ సైకిల్ ఫాస్ట్గా తొక్కాలి. ఎంత ఫాస్ట్ తొక్కుతారు చూస్తాను. ఆ మనపూర్ణమా అలాగే ఉండమ్మా నువ్వు. Very good. Ready, 1 2 3 start. టింగ్ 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 టింగ్. ఇదిగోండి, ఇలా చేతులు పట్టుకోండి, బెల్ల కొట్టండి, అదే అనమాట. Ready, 1 2 3, 1 2 3 start. టింగ్ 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 టింగ్. పిల్లలు కదండి, పాపం పిల్లలు ఫాస్ట్ తొక్కును. ఎందుకు తొక్కలేదు తెలుసా? కాదు, రోడ్డు గుమ్ములు ఉన్నాయి, అందుకు నెమ్మదిగా వెళ్తాను అది. ఓకే పిల్లలు, ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాము? బాపట్ల వచ్చామా? బాపట్ల ఏమిటి? మన మండలం అనండి, లేదు జిల్లా అని. జిల్లా బాపట్ల ఏమిటి? జిల్లా వచ్చి జిల్లా కాదు, జిల్లా అది. ఇప్పుడు బాపట్ల నుంచి మనం అందరము డైరెక్ట్గా అమరావతి వెళ్దాము. అక్కడ ఏదో ఉందో చూద్దాం. తొక్కదమా ఫాస్ట్గా సైకిల్ ఎలాగంటే అలాగా. ఓకేనా? రెడీ, 1. నా చేతులు కంజి లేకపోతే తిప్పలు పెట్టింది సైకిల్.
Ready, 1 2 3 start. Okay మేసరు, పిల్లలు సైకిల్ తొక్కుతుంటే ఆ బెల్ల సౌండ్లు ఏంటండి? అమ్మమ్మమ్మ, అలా ఆ సైకిల్ అవి స్కూటీలు అవి అలా వెళ్ళిపోతాయి. వెరీ గుడ్ పిల్లలు. ఇప్పుడు మనం ఎక్కడికి వచ్చాము? అమరావతి వచ్చామా? Very good. ఇప్పుడు అమరావతి నుంచి డైరెక్ట్గా ఢిల్లీ. అమ్మో ఓలమ్మో ఓలమ్మో, ఢిల్లీ అమ్మా. అమ్మా శ్రీలక్ష్మి ఢిల్లీ. జయమ్మ కొంచెం చూడమ్మ నన్ను పక్కన. ఓకే అమ్మా గీత, అమ్మ ఫ్లైటా?
ఫ్లైట్ కావాలండి.
ఫ్లైట్ కావాలమ్మా. ఫ్లైట్ ఎక్కుతావా? వీళ్ళు ఫ్లైట్ ఎక్కించి అహ్మదాబాద్ దించేయాలి. ఓకే గీత, గీత దాటుకో. ఓకే ఇప్పుడు మనము ఢిల్లీ వెళ్దాం ఫాస్ట్గా. 1 2 పచ్చడి, సాంబారు, అన్నము, పెరుగు, బంగాళదుంప, క్యారెట్ హల్వా మిక్స్ అయిపోవాలి. అది మిక్స్ అంటే మామూలు పెరుగు, ఆ పురుగు అది పెరుగు ఫిక్స్ అయిపో, పెరుగు ఫిక్స్ అయిపోవాలి, పెరుగు సాంబార్. ఓకే రెడీ అమ్మా? Very good. Ready, 1 2 3 start. అమ్మయ్య వేశారు కొట్టేస్తా పిల్లలు వేశారు.
ఇది రిక్షా.
ఈ ప్యాంట్ మరి రేపటి పనికిరాదు. ఓకే మిత్రులారా, మనం అందరం ఎక్కడికి వచ్చాము? ఢిల్లీ వచ్చాం. ఢిల్లీ ఏమిటి? మన దేశ రాజధాని. ఏంటమ్మా?
దేశ రాజధాని.
Very good. ఇప్పుడు మనం అందరము ఢిల్లీ వచ్చాం కదా, మోడీ గారు చూసాము. ఆ ఎర్రకోట, ఈ కర్రీ కోట అన్ని చూసేద్దామా?
అదే ఎర్రకోట ఎప్పుడు అక్కడ ఉంటది, ఈ కోట ఎల్లుండితో వెళ్ళిపోద్ది. సో కాబట్టి అన్నీ చూసేద్దాం. అలిసిపోయాం కదా, సైకిల్తో కలిసిపోయాం కదా, అందరూ వాటర్ తాగుదాం. అదే క్వార్టర్ అయితే రేట్ ఎక్కువ. Water water lemon water, lemon water. గొడ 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 గొడ. మేసారా వీళ్ళు తాగడం అంటే ఎంత బాగా తాగుతారు రేట మీరు? పూలంబో ఎంత తా. Very good. Lemon water తాగాం. ఇప్పుడు అరటిపండు తిందాం. అమ్మ పండు తిందామమ్మ, అరటిపండు తినండి. వీళ్ళు తొక్క తీస్తారండి, వీళ్ళు తేడా వచ్చి తొక్క తీస్తారు.
కాదు,
తర్వాత చేస్తాను. అరటిపండు తినండి అమ్మ. మేచరు మెడబడిపోయింది పండు మెడ. ఓకే పిల్లలు, మన చేతిలో ఏముంది? ఎక్కడేయాలి? రోడ్డు మీద వేయకూడదా? ఏమి అంతే, నోరు జారిన పర్లేదు. Very good, very good. ఈ డస్ట్బిన్లో వేసేయండి. ఓకే, డస్ట్బిన్లో వేసాం. పండు తిన్నాం, లెమన్ వాటర్ తిన్నాం, తాగాము. అంటే మేరీ గారు ఏ తిండకి వెళ్తానని చూస్తాను. ఓకే, సో ఇవన్నీ చేసాం కదా. ఇప్పుడు ఢిల్లీ నుండి అదే ఊరు అంగన్వాడా, ఈతేరు అంగన్వాడికి అమ్మ,
డైరెక్ట్గా చేశారు.
ఈతేరు అంగన్వాడికి డైరెక్ట్గా వెళ్ళిపోదాం. అక్కడ భోజనం పెట్టిద్ది ఆవిడ, అంతే. మరి ఈడ భోజనం లేదు, నమ్మకం లేదు ఎవరి మీద మనకి. అంత ఈతేరు మీద నమ్మకం. నువ్వు అమ్మ నీలో ఇస్తావో పాలో ఇస్తావో విషమే పెడతావో నీ ఇష్టం, తిండ సిద్ధం. Okay, ready, 1 2 3 start. టింగ్ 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 టింగ్. పిల్లలు ఎక్కడికి వచ్చాము? ఈతేరు అంగన్వాడికి వచ్చామా? Very good. సైకిల్కి అందరూ స్టాండ్లు వేసేయండి అమ్మా. అబ్బా, స్టాండ్లు వేసిన వెంటనే టార్ప్లను కప్పియండి మొత్తం. Very good. కానీ పిల్లలు సైకిల్ కొందరు ఇలా తొక్కుతాను, కొందరు ఇలా తొక్కుతాను.
కొందరు బ్రేకులు పట్టేస్తారు.
ఇలాగ అంటారు, అంత ఎందులేట ఉన్నాయని. ఓకే
అంటే సైకిల్ వెళ్ళకపోతే ఊరే వచ్చింది.
ఓకే, సైకిల్ తొక్కాం కదా, పిల్లలకి ఇది అలవాటు చేస్తాం. ఇప్పుడు ధ్యానం చెయ్యాలి. బాగా అలస్యం, రిలాక్సేషను, మెడిటేషన్ అన్నీ అలవాటు అవుతాయి. అమ్మ మనిషి మీటర్ బాధ మింగినట్టు ఉండరు, స్ట్రైట్ నడుము మీకుండే మనకి ఎలాగ జారిపోయి అనుకుంటే పోయి నిలబెట్టండి అందరికీ.
మీటర్ పద్ద.
మింగినట్టే అది. 1 2 3 స్టార్ట్.